ఉన్న ప్రజలు ప్రపంచంలో ఇతర ప్రాంతాల్లో ఉన్న తెలుగు వాళ్ళకి అబ్బా సూపర్ అమరావతి శబాష్ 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 నడుస్తుందని చెప్తారు. అట్లాగే క్వాంటమ్కి సంబంధించినటువంటిది వ్యాలీ పెడతా ఉంటారు. అంటే అది ఒక ఆఫీసులు పెడతారు, బట్ దాని సిస్టమ్ అంతా సెట్ అయ్యి ఇదంతా ఎకో సిస్టమ్ రావడానికి కూడా కొంత టైం తీసుకుంటుంది. కాబట్టి గ్రోత్ ఇంజను అక్కడికి విపరీతంగా ఇది కర్ణాటక, బెంగళూరు, తమిళనాడులో చెన్నై, తెలంగాణలో హైదరాబాద్ వాటిని దాటేసేటటువంటి నగరంగా ఇమీడియట్గా కనిపించదు. ఆ ఫోకస్ని చూపించలేము. ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు ఏంటి, ఒక ఉండవల్లి, ఒక తాడేపల్లి, ఒక పెనుమాక ఇట్లా ఉన్నది. ఇది మంగళగిరి స్థాయి రావడానికి ఒక పదేళ్ళు పడుతుంది. ఇంకా మంగళగిరి స్థాయికి రావడానికి, మంగళగిరి నుంచి గుంటూరు స్థాయికి రావడానికి ఇంకో పదేళ్ళు పడుతుంది, గుంటూరు నుంచి విజయవాడ స్థాయి రావడానికి ఇంకో పదేళ్ళు పడుతుంది, విజయవాడ స్థాయి నుంచి విశాఖపట్నం స్థాయికి చేరడానికి ఇంకో పదేళ్ళు పడుతుంది, విశాఖపట్నం స్థాయి నుంచి హైదరాబాద్కి పోవాలంటే ఇంకో పది.
హ్మ్.
ఇందులో ఇదే రూట్లో వెళ్తే కాబట్టి పబ్లిక్కి ఈ సాటిస్ఫాక్షన్ చూపించలేము మనం.
హ్మ్. ఎలా చూసుకున్నా ఒక ముప్పై, నలభై ఏళ్ళ సుదీర్ఘ ప్రయాణం.
అది అంటే మన తరం అయిపోయింది, నా మనవాళ్ళ తరంలోనూ నా మనవరాళ్ళ తరంలోనూ ఏమన్నా అవకాశం అనేది చూడాలి.
ఆ! మన తరం ఎలాగో చూడం. హ్మ్.
అట్లని నాశనం అయిపోదు, వెనక్కి తగ్గదు. ఎదుగుదల అనేటటువంటిది ఇది slow and steady wins the race అనమాట అమరావతి.
అంటే ప్రభుత్వం మారితే స్తంభిస్తదేమో.
దీన్ని దీన్ని ఏంటంటే ఒక రకంగా ఓవర్ ఎగ్జాగరేటెడ్ ప్రచారం చేసుకొచ్చారు దీని మీద. ఈ ఇదే వాస్తవంగా మన